Hello hi friends, welcome back to our YouTube channel. So first of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ chrismas. సో ఈరోజు అయితే మేము chrismas ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇంకా chrismas ట్రీ అయితే రెడీ చేసినాం అనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా chrismas ట్రీ ఇది. సో ఇదైతే ఇంకో వన్ అవర్ కూర్చొని అయితే కష్టపడి అయితే రెడీ చేసినాం అనమాట. సో ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి friends. Let's get into video.
నేను పంపే ఈమె ఎత్తుకోతాడు. శ్రేష్ట పోతుంది, చిన్న పాప ఏడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. నువ్వు కూడా పోతావా నాన్న? నువ్వు పోదు బాగే, మనం పోదాం ఇప్పుడు.
అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇది పండగ ముందు రోజు అనమాట. ఇంకా బజ్జీలు అండ్ మురుకులు అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు పడుకోబెట్టి ఇప్పుడైతే మేము పండగ మొదలు పెట్టినాము. అంటే ఇంకా వాళ్ళు మేల్కుంటే ఇంకా అసలు ఏ పని అయితే సాగనివ్వరని ఇంకా చేస్తున్నాం అనమాట బజ్జీలు మురుకులు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వీడిని వీడియో తీయమంటే చేతి అడ్డం పెడుతుంది చూడండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా హాస్టల్ నుంచి వచ్చిందనమాట మా అక్క కూతురు, ఇంకా హెల్ప్ అయితే చేస్తుంది నాకు. సో అందులోనూ పిల్లలు ఇంకా టూ టైమ్స్ లేచిర్రు అనమాట మధ్యలో కరెంటు పోతే. సో అస్సలు పడుకోరు అనమాట, కరెంటు ఉంటేనే వండుతారు. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మురుకులు అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా వన్ అవరే పట్టింది ఇంకా మొత్తం చేయడానికైతే. ఇంకా నైట్ ఇవన్నీ కడిగేసి పడుకునే వరకు చాలా చీకటి అయితే అయిపోయిందనమాట. ఇంకా ఎందుకంటే ఇంత నైట్లో చేయడం, ఇంకా మార్నింగ్ ఇంకా చర్చికి వెళ్ళాలి. సో అలాగే ఈవినింగ్ కూడా ఉంటుంది అనమాట, టైం అస్సలు ఉండదు అని ఇంకా ఈరోజే చేస్తున్నాం అనమాట. ఇంకా రేపు చికెన్ కానీ మటన్ కానీ వండుకొని ఇంకా తినేసి వెళ్ళిపోవడం అనమాట చర్చికి. చర్చిలోనే ఉంటుంది అనమాట రేపంతా. సో అందుకోసం. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. సో ఇంకా మటన్ కర్రీ వండిన తర్వాత ఇంకా చికెన్ పకోడీ అయితే శ్రేష్ఠ వాళ్ళ కోసం చేస్తున్నాను. సో ఎక్కువ పీసెస్ తింటారు వాళ్ళు కాబట్టి ఇంకా పకోడీ అయితే చేస్తాను అనమాట కొంచెం మెత్తగా.
వంట మొదలుపెట్టిన అనమాట. చికెన్ పకోడీ చేస్తున్నా శ్రేష్ఠ వాళ్ళ కోసం, ఎందుకంటే కాలుతుంది. సో ఆల్రెడీ వంట అయిపోయింది, ఇంకా శ్రేష్ఠ వాళ్ళ కోసం అయితే పకోడీ చేస్తున్నా. చిన్న పాప ఐస్ క్రీమ్ తింటుంది బయట.
అండ్ ఇక్కడైతే ఇంకా బిర్యానీ అయితే పెట్టిందనమాట. పకోడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా బిర్యానీ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కుక్ అవుతుంది అనమాట. సో మొత్తానికి అయితే ఇది ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయడానికి ఇంకా పక్కన హీటర్ అయితే పెట్టినమాట స్నానానికి.
ఏంది? ఉం? ఆ? ఎవరికి? నీకా? పై కావాలా?
మొత్తం వేసినాము.
Christmas tree. Shreshta hi friends Anu, hi friends అను. మేము chrismass ట్రీ తయారు చేసుకున్నామను. గిచ్చిపా కాదు, chrismass ట్రీ.
అండ్ ఇక్కడ శ్రేష్ఠ నేను అయితే chrismass ట్రీ రెడీ చేసినాం అనమాట. అంటే నాకు చిన్న చిన్న అందిస్తుంది, హెల్ప్ చేసింది అనమాట. చిన్న పాపకు తెలియదు కదా అవన్నీ నోట్లో పెట్టుకుంటుందని ఆమెను అవాయిడ్ చేసినాం అనమాట. సో మొత్తానికి మా chrismass ట్రీ అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాం అనమాట. దానికి ఇంకా లైటింగ్స్ కూడా వేసినాం అనమాట. ఇది టూ ఇయర్స్ బ్యాక్ది. సో అలాగే ఉంటుంది అనమాట ఒకసారి తీసుకుంటే. అండ్ ఇక్కడైతే ఇంకా కేక్ కట్ చేయడం కోసం కేక్ పెట్టినాము. కానీ చిన్న పాప మాత్రం ఒక పక్క అయితే లాగించేస్తుంది. సో మా హస్బెండ్ అయితే ఇంకా మ్యాచ్ బాక్స్ కోసం వెతుకుతుండనమాట. శ్రేష్ఠ నేను కోస్తా నేను కోస్తానైతే ఇంకా హడావిడైతే చేస్తుంది. సో చూడాలి ఇప్పుడు ఇంకా ఎవరు హడావిడి ఎక్కువ ఉంటుందో.
ఫస్ట్ అన్న ఎక్కడ పోయిండు చిన్న పాప?
ఓయ్ కొయ్యొద్దు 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 కొయ్యొద్దు. నేను ఇప్పుడు జరా జరా పుల్లలకు
వాడు ఎక్కడ పోయిండు? హ్యాపీ chrismass అను, హ్యాపీ chrismass. హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, hi friends, happy Christmas, merry Christmas.
చూడు చూడు చూడు. ఏమన్నా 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 Happy day అను. పోయినా పోయినా పోయినా.
నువ్వు ఆఫ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చేయి.
హ్యాపీ బర్త్డే కొత్తున్నానా
Happy Christmas, merry Christmas, happy Christmas, happy Christmas.
కొత్తున్నానా
Kannapayya
కొత్తున్నానా చపాతి కొత్తు చపాతి కొత్తురా.
పోయింది, అయిపోయింది దాకా. కన్నపయ్య ఇక్కడ పెట్టుకుని ఉన్నాడు ఇక్కడ. చేచా చిన్న గెటు. అబ్బా నువ్వు నాకు పెట్టు చేత,
కొంచెం కొంచెం ఇంకా కీమ్ కీమ్.
మమ్మీకి పెట్టు. ఇది ఎత్తకొత్తిన మనం చపాతి ఎత్తకొత్తినమేనా?
అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లలైతే ఇంకా ఎంజాయ్ మూడ్లో ఉన్నారనమాట. డ్యాన్సెస్ చేస్తున్నారు అనమాట. ఇన్స్టాలో రీల్ పెట్టడం కోసం అయితే ఇంకా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఒకసారి చూసిర్రు. ఇంకా శ్రేష్టని చూసుకుంటూ చిన్న పాప కూడా డ్యాన్స్ అయితే చేస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా కేక్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలని అయితే ఇంకా ప్లేట్స్లలో పెడుతున్నాం అనమాట. శ్రేష్ఠ వాళ్ళ ఫ్రెండ్స్ అంటే శ్రేష్ఠ ఆడుకునే వాళ్ళు మాత్రం రాలేరు ఈరోజు. ఎందుకంటే ఇంకా చాలా టైం అయింది మేము కేక్ కట్ చేసే వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఆడుకొని ఉన్నారు. చాలామంది పిల్లలు అయితే ఇంకా స్కూల్ సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంకా ఊర్లోకి వెళ్ళారు అనమాట. ఇంకా ఆ ఏజ్ కాకుండా ఇంత పెద్ద ఏజ్ వాళ్ళు దొరికారు ఫైనల్గా. అంటే మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు. సో కేక్ కట్ చేసి ఇంకా నేను ప్లేట్స్లో పెడితే వాళ్ళైతే హెల్ప్ చేస్తారు అనమాట. బయట శ్రేష్ఠ అందరికైతే కేక్ అయితే వంచిపెట్టింది అనమాట.
దాగుకుంటాను, పారిపోతాను, నేను దాగుకుంటాను.
ఎక్కడికి పోతావు, ఏడ దాక్కుంటావు? ఎక్కడికి పోతావు, ఏడ దాక్కుంటావు?
యేసునామం బలమైన దుర్గం, అక్కడే సురక్షితము, అక్కడే సురక్షితము. అప్పుడు ఏది నన్నంటదు, ఏది నన్ను ముట్టదు, ఏది నన్నంటదు, ఏది నన్ను ముట్టదు. యేసే నా దుర్గము, యేసే నా దాగు చోటు, యేసే నా దుర్గము, యేసే నా దాగు చోటు, యేసే నా కోట, యేసే నా కోట, యేసే నా కోట, యేసే నా కోట, యేసే నా కోట.
హీరోవా నువ్వు జీరోవా, యేసుని నువ్వు నమ్మావా? నమ్మితే నువ్వు హీరోవి, నమ్మకపోతే జీరోవి. అరే హీరోవా నువ్వు జీరోవా, యేసుని నువ్వు నమ్మావా? నమ్మితే నువ్వు హీరోవి, నమ్మకపోతే జీరోవి. ఇంచుకు మాచా ఈచా పోచా చియాంకు మాచా చోలో, చుకు చుకు చోలో చియాంకు చోలో ఇయా ఇయాయో. ఇంచుకు మాచా ఈచా పోచా చియాంకు మాచా చోలో, చుకు చుకు చోలో చియాంకు చోలో ఇయా ఇయాయో. సచిన్ వాళ్ళే సిక్సర్ కొట్టిన హీరో మాత్రం కావు, కంప్యూటర్ తో రోబో నడిపిన హీరో మాత్రం కావు. సచిన్ వాళ్ళే సిక్సర్ కొట్టిన హీరో మాత్రం కావు, కంప్యూటర్ తో రోబో నడిపిన హీరో మాత్రం కావు. ఇంచుకు మాచా ఈచా పోచా చియాంకు మాచా చోలో, చుకు చుకు చోలో చియాంకు చోలో ఇయా ఇయాయో.
గురువా, ఇది బుక్కు గురువా.
తింగరోడా, బుక్కు కాదురా, దైవం బైబుల్.
అవునా గురువా, ఇలా ఉంటుందా ఇది?
అవును శిష్యమా, అవును శిష్యమా, అలానే ఉంటుంది అది.
మొదటిసారి చూస్తున్నా గురువా. గురువా, ఇది చదివితే ఏమొస్తది?
ఇది మూసేయి.
ఇది చదివితే ఏమొస్తది?
ఇదేమిటో తెలుసా? ఇదేమిటో తెలుసా?
తెలీదు.
ఇదేంది? ఫోన్.